హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Properties Hyderabad. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. ఇవాళ మీకు ఒక beautiful eighteen fifty four S F T west facing second ఫ్లోర్లో ఉన్న ఒక comercial are residential ఎట్లయినా సరే మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది LAKADIKAPOOL, centre of the Hyderabad, లకడికాపూల్లో ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. ఇది మనం చూస్తున్న ఫ్లాట్ ఇదేనండి. ఇది ఇప్పుడు మనకి అమ్మకానికి వచ్చింది. ప్రెస్టీజియస్ టిఎన్ఆర్ వైష్ణవి వాళ్ళు కట్టినటువంటి flats అండి ఇవి లకడికాపూల్లో. ఇది మీరు ఇప్పుడు చూసినట్టయితే వెస్ట్ ఫేసింగ్ సెకండ్ ఫ్లోర్ ఉందండి. ఇది టూ థౌజండ్ నైన్లో కట్టింది, టూ థౌజండ్ టెన్లో పొజిషన్ ఇచ్చినటువంటి flats అండి. అప్రాక్సిమేట్లీ పదిహేను సంవత్సరాలు ఉన్నటువంటి ఫ్లాట్ ఇవాళ మీకు నేను చూపిస్తున్నాను. ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అండి ఇది. ఎంట్రన్స్లో వాయుమూల ఎంట్రన్స్ నుంచి ఇలా లోపలికి రాగానే ఇది మీకు కనిపిస్తున్నది హాల్ అండి. ఇది సిట్ అవుట్ అంటాం దీన్ని. ఈ హాల్ ఇది. ఈ హాల్లో నుంచి మనం ఇలా ఎంటర్ కాగానే, ఇలా మనం ఇటు ముందుకు రాగానే లెఫ్ట్ వైపు మీకు ఇక్కడ పూజ రూమ్ అనేది ఉన్నదండి. ఇది మీకు పూజ రూమ్ అండి. ఇది చక్కగా చాలా పెద్దగా స్పేషియస్గా ఉన్నటువంటి ఒక పూజ రూమ్ కూడా దీంట్లో మీకు ఇవ్వడం జరిగింది. చాలా స్పేషియస్గా ఉంటుందండి పూజ రూమ్ కూడా, చూడొచ్చు మీరు. చాలా స్పేషియస్గా చాలా బాగుందండి. సో అలా పూజ రూమ్ నుంచి ఇట్లా బయటికి ఇట్లా రాగానే ఇక్కడ ఒక పొడుగు హాల్, పెద్ద హాల్ అనేది రావటం జరిగింది. ఇది చాలా పొడుగ్గా పెద్దగా హాల్ ఉంటుందండి. దీన్ని ఆనుకొని మీకు ఇటు బాల్కనీ కూడా, ఈస్ట్ బాల్కనీ కూడా ఉంటుంది. ఈ ఈస్ట్ బాల్కనీకి మీకు లకడికాపూల్ చౌరస్తాలోనే ఉంటుందండి ఈ ప్రాపర్టీ. కనిపిస్తుంది లకడికాపూల్ అండి, మెయిన్ సెంటర్ అండి. ఇది రెసిడెన్షియల్ కమ్ comercial రెండిట్లో దేనికైనా ఇచ్చుకోవచ్చు. ఇది ప్రాపర్టీ పరంగా మనకి రెసిడెన్షియల్గా అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రెంట్ వస్తుంది. అదే కమర్షియల్గా అయితే నలభై ఐదు వేల దాకా రెంట్ వస్తుంది. ఇది కిచెన్ అండి. ఇది ఇటు పక్కన కిచెన్ యాజ్ పర్ వాస్తు ప్రకారంగా చాలా పర్ఫెక్ట్గా వుడ్ వర్క్ తోటి అంతా చేయించి ఉన్నదండి. ఇది కిచెన్ రావడం జరిగింది. దీని పక్కన మీకు ఇక్కడ ఇటు పక్కకి వాష్ ఏరియా రావడం జరిగింది. ఇది వాష్ ఏరియా మొత్తం కంప్లీట్గా కడిగించి నీట్గా రెడీగా చేసి పెట్టున్నారండి. ఒక సెట్ ఆఫ్ కలర్స్, చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే స్మాల్ రిపేర్స్ చేయించుకోవాలి తప్ప ఇందులో ఇంకెటువంటి ఇది లేదండి. ప్రాపర్టీ అనేది యూడిఎస్ యాభై గజాలు రావటం జరిగింది. ఇక్కడ మార్కెట్లో రెండు లక్షల గజం అనేది పలుకుతూ ఉన్నదండి. మీరు చూడొచ్చు. దానికి పక్కకే మీకు థర్డ్ బెడ్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. ఈ బెడ్రూమ్ని కూడా ఆనుకొని ఒక అటాచ్డ్ బాత్రూమ్ రావటం జరిగింది. అది అటాచ్డ్ బాత్రూమ్. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని నేను దీంట్లో ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు, ప్రాపర్టీని చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం అని మీరు నా ఛానల్ మీరు బెల్ ఐకాన్ కొట్టడం ద్వారా నోటిఫికేషన్ ద్వారా మీకు రావటం జరుగుతుంది. ఇప్పుడు చూసింది ఒక బెడ్రూమ్ అండి. దీని నుంచి ఇలా బయటికి రాగానే లెఫ్ట్కి నైరుతి మూల మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావటం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ నుంచి మీరు చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్. ఇది పెద్ద బెడ్రూమ్. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లోకి అటు రైట్ సైడ్ వైపు అటాచ్డ్ బాత్రూమ్ ఇంకోటి రావటం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ప్రాపర్టీ సెకండ్ ఫ్లోర్లో ఉందండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి ఈ flats కంప్లీట్గా. ఇది వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్న రేటు ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తూ ఉన్నారండి. ఒక కోటి నలభై ఐదు లక్షలు. యూడిఎస్ వచ్చి యాభై గజాలు రావటం జరిగింది. ఇటు నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే ఇక్కడ నుంచి మీకు ఈశాన్యం మూల ఇంకొక బెడ్రూమ్ రావటం జరిగింది. ఇది ఈశాన్యంలో ఈ మూల బెడ్రూమ్ ఇటు రావడం జరిగింది. కానీ ఇక్కడ కూడా ఒక బాల్కనీ ఇవ్వటం జరిగింది. ఇది కూడా పెద్ద బెడ్రూమేనండి. ఇక్కడ నుంచి కూడా ఈశాన్యంలో కూడా ఇక్కడ ఒక బాల్కనీ రావడం జరిగింది. ఈ బాల్కనీ కూడా మీరు చూడొచ్చు. ఈ బాల్కనీ ఈశాన్యం కూడా మీకు చాలా స్పేషియస్గా బాల్కనీ రావడం జరిగింది. సో ఇది as a commercial, as a residential ఎలా అయినా కానీ మీరు దీన్ని యూస్ చేసుకోవచ్చు అండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంది, నీట్గా ఉంది. జస్ట్ సెట్ ఆఫ్ కలర్స్ చేయించుకొని మీరు బాత్రూమ్కి సంబంధించిన ఏమైనా చిన్న చిన్న రిపేర్లు ఉంటే చేయించుకొని వచ్చేయటమేనండి. ఎక్సలెంట్ ఆఫ్ the centre అండి. మంచి మంచి ఆఫీసులకి వాటికి వీటికి కూడా రెంట్కి కూడా రెడీ టు మూవ్ ఉంటుంది. అలా ఇచ్చేసుకోవచ్చు. అలా మంచి రెంట్ కూడా వస్తుంది. నేను నలభై ఐదు చెప్పాను, ఇంకొక ఐదు వేలు ఎక్కువ కూడా రావచ్చు అండి. ఇవ్వడాన్ని బట్టి రెంట్ మీరు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. సో ఇది దీనికి సంబంధించిన డీటెయిల్స్ అండి. అలానే నేను ఒక నిమిషం మీకు కింద ప్రాపర్టీ కింద ఎలా ఉంది అనేది కూడా ఒకసారి నేను చూపిస్తాను. మీరు వీడియోలో ఇలానే కంటిన్యూ కండి. దీనికి సంబంధించిన ఒక డీటెయిల్స్ అనేది మీకు ఒకసారి క్లియర్గా చెప్తాను. ఇది పద్దెనిమిది వందల ఎనభై నాలుగు యాభై నాలుగు ఎస్ఎఫ్టీ ఉన్నటువంటి two three B H K with puja room తోటి with one car parking, excellent car parking ఉందండి. ఆ కార్ పార్కింగ్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది రేట్ వచ్చేసి మీకు ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. యూడిఎస్ యాభై గజాలు రావడం జరిగింది. పదిహేను సంవత్సరాల ఫ్లాట్ అండి. ఇది దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్. మీరు దీనికి సంబంధించిన ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి పైసలు తీసుకోవడం జరగదండి. ప్రాపర్టీ కొంటే మటుకు వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఆధారపడి ఉంటుందండి. మీరు ఇవ్వాల్సి ఉంటుంది. లోన్ కావాలంటే తీసుకోవచ్చు. మీరు రండి, మీకు ఇప్పుడు కిందది కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము కిందకు వచ్చామండి, గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చాము. ఈ గ్రౌండ్ ఫ్లోర్ అనేది మీరు ఒకసారి అటంతా చూడొచ్చు. ఇది కంప్లీట్ అంతా మీకు అదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి కంప్లీట్గా. ఇట్లా గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అలా ఈస్ట్ ఎంట్రన్స్ అండి మనం వచ్చింది. అది ఈస్ట్, మేము ముందర రోడ్డు వచ్చేసి ఈస్ట్. ఇలా ఈస్ట్ రోడ్ నుంచి ఇలా లోపలికి రాగానే లెఫ్ట్ వైపు ఇటువైపు మీకు లెఫ్ట్ ఉండడం జరిగింది. లెఫ్ట్కి ఆపోజిట్ ఇటు మెట్లు ఉంటాయి. సో మీకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది నేను క్లారిటీగా మీకు చూపిస్తాం జరుగుతుంది. సో ఇదండి మెట్లు. ఇక్కడ నుంచి మనం ఇలా వచ్చినట్టయితే మీకు ఈ విధంగా చూసుకోవచ్చు. మీరు ఈ భాగంలో మీరు ఇలా ముందుకెళ్తే ఇది కార్ పార్కింగ్ రావడం జరుగుతుందండి. ఇది కార్ పార్కింగ్ ఇది. సో ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్. అది మెయిన్ రోడ్ అండి, జస్ట్ మెయిన్ రోడ్ పక్కకే ఉంటుంది, మీరు చూడొచ్చు. ఇలా ముందుకు వచ్చారంటే ఈ పక్కకి అదే మెయిన్ రోడ్ అండి, లక్డికాపూల్ మెయిన్ రోడ్ అదే కనిపిస్తుంది, మెయిన్ రోడ్డు అదే మెయిన్ రోడ్ అండి. మెయిన్ రోడ్కి ఆనుకొని ఉన్నటువంటి ఈ ఫ్లాట్సే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నది. ఫ్లాట్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మీకు క్లియర్ కట్గా ఇవ్వడం జరుగుతుంది. వద్దు, మొత్తం చూపించడం జరుగుతుంది. సో ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మీకు అన్ని వివరంగా చెప్పాను. దీన్ని చూడాలి అనుకున్న వాళ్ళు నాకు సబ్ నన్ను సంప్రదించండి. అలాగే ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాల కోసం, ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం నన్ను సంప్రదించమని కోరుతున్నాను. ఇది మీకు పర్టికులర్గా ఇవాళ నేను మీకు చూపిస్తున్నటువంటి స్పెషల్ ఫ్లాట్ అండి. లక్డికాపూల్లో ఉన్నటువంటి సెంటర్లో ఉన్నటువంటి ఒక ఫ్లాటు. దీన్ని చూడాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించండి. Thank you, thank you very much. This is Kalyan.